అసలు మేమైతే జీర్ణించుకోలేకపోయాం. అంత మాకు అటాచ్మెంట్ ఫీల్ అయ్యేవాళ్ళం. ఈరోజు ఆయన యాక్సిడెంట్లో చనిపోవటం చాలా బాధేస్తుంది. బ్యాడ్ న్యూస్ అన్నమాట. దాని నుంచి మేమందరం అప్సెట్ అయిపోయాం. విన్నోళ్ళందరూ సడన్గా ఆయన ఏజ్ కూడా చాలా తక్కువ, 50sలో ఉండాడు, చిన్న బాబు చదువుకుంటున్నాడు. ఏదేమైనా ఆయనకి ఆత్మకి శాంతి కలగాలని, కుటుంబానికి ఆ భగవంతుడు వాళ్ళకి ఆత్మస్థైర్యం కల్పించాలా. పార్టీ డెఫినెట్గా పార్టీ అండగా ఉంటుంది ఆ కుటుంబానికి. అజీజ్ భాయ్ అందరూ, నారాయణ గారు అందరూ సపోర్ట్గా ఉంటారు. ఏదేమైనా మరొకసారి ఆయన ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.